బుల్లితెరలో one of the most popular hero ఎవరు అంటే మానస్ నాగులపల్లి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే బుల్లితెరలో మానస్కి అంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. దానికి తగ్గట్టుగానే మానస్ బ్రహ్మముడి సీరియల్లో రాజ్ అనే క్యారెక్టర్లో తన చక్కటి నటనను ప్రదర్శిస్తూ ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నారు. అయితే మానస్ నాగులపల్లికి రెండు వేల ఇరవై మూడులో శ్రీజ అనే అమ్మాయితో మ్యారేజ్ జరిగింది. వీరిద్దరూ హ్యాపీ కపుల్ అని చెప్పొచ్చు. అలానే one of the most beautiful couple అని కూడా చెప్పొచ్చు. అయితే పెళ్ళైన వన్ ఇయర్ లోపే ఈ దంపతులిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ విషయం అందరికీ తెలుసు. ఇప్పటికే సోషల్ మీడియాలో శ్రీజ సీమంతం ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ అన్ని చాలా వైరల్ అయ్యాయి. అయితే ఈ న్యూస్ని మానస్ దంపతులు అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేదు. అయితే ఈ రోజు మానస్ తన భార్య శ్రీమంతం ఫంక్షన్లోని కొన్ని అమేజింగ్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఈ న్యూస్ని అఫీషియల్గా కన్ఫర్మ్ చేస్తూ, మా జీవితాల్లోకి మా బిడ్డని welcome చెప్పడానికి మేము చాలా హ్యాపీగా ఉన్నాము, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి అంటూ తెలియజేశారు. ఈ న్యూస్ అఫీషియల్గా తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా ఈ దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ వెయిటింగ్ ఫర్ your baby అంటూ కామెంట్స్ పెడుతున్నారు.